యువనేతగా ఎదుగుతున్న వెంకట కృష్ణారావు పేదల వర్గాన్ని అభ్యున్నతి కోసం పనిచేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ తెలిపారు. కాకినాడ జిల్లా కోటనందూరులో ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించారు. తుని, నర్సీపట్నం నియోజకవర్గాల్లో వెంకట కృష్ణారావు సేవలు ఎంతో ప్రశంసనీయమని, మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు చేయూతనివ్వటమే కాకుండా ఉపాధి కల్పిస్తూ ఆ కుటుంబాలను పరోక్షంగా ఆదుకుంటున్నారని ప్రశంసించారు.
వెంకట కృష్ణారావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమానికి ఇక్కడ వెళ్ళడం జరిగిందండి.
అన్న దించు. అచ్చారు కింద కట్టండి.
రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకి ఈరోజు వీల్ చైర్స్ ఇవ్వడం కానీ, లేకపోతే రగ్గులు ఇవ్వడం కానీ, పెద్దవాళ్ళందరికీ ఈ విధంగా పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఇదే మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆ పుట్టినరోజు రోజు కేక్ కటింగ్లు అన్నీ కూడా మనం వేస్ట్ చేసి కంటే ఇలా సేవా దృక్పథంతో ముందుకెళ్తే బాగుంటుందని మర్రిపాలెం స్కూల్ కూడా 6.5 లక్షల పైన డొనేట్ చేసి బెంచెస్ ఇవన్నీ కూడా ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇలా దాతలు నియోజకవర్గంలో రావడం వల్ల సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా కొన్ని కొన్ని జరుగుతుంటాయి. అందుకని బిజినెస్ పరంగా సంపాదించిన దాన్ని కొంతవరకు ప్రజలకు ఖర్చు పెట్టాలనే ఉద్దేశం చాలా మందికి రావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
సార్ మన లోకేష్ గారి బర్త్డే సందర్భంగా మీరు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన దుమారం మీద రేపుతున్నాయి రాజకీయ వర్గాల్లో.
అన్న కింద పెట్టాను, కిందకి దించు, కింద కట్టు.
మరి దాని మీద మీరు ఏ విధంగా చేస్తారు?
ఇది నేను ఏమంటానంటే మొట్టమొదటిని మీరు అబ్జర్వ్ చేస్తే డైవర్ట్ politics వైఎస్ఆర్సీపీకి అది పుట్టుకతో వచ్చిన విద్య. ఆ డైవర్ట్ politics ఏంటంటే రెమ్డెసివిర్లతో ప్రజలు చచ్చిపోతున్నారు కోవిడ్ టైంలో అని అంటే రెమ్డెసివిర్లు ఎక్స్పైరీ డేట్లు అయిపోయాయని చెప్పేసి నర్సీపట్నంలో అందరూ ధర్నా చేస్తే ఐఏఎస్ చేత ప్రెస్ మీట్ పెట్టించి రెమ్డెసివిర్ల వల్ల ఏం అవ్వదు, ఎక్స్పైరీ డేట్ అయిపోయినా పర్లేదు అని ఒక డైవర్షన్ చేస్తారు. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక డైవర్షన్. సుధాకర్ గారి గురించి మాట్లాడితే ఇంకో కేసు వేసి సుధాకర్ గారు అయ్యన్నపాత్రుడు గారి దగ్గరికి వెళ్ళారు కాబట్టి ఇలాగ అయిందని ఒక డైవర్షన్ చేస్తారు. మొన్న అల్లిపూడి గ్రామానికి వెళ్ళిన దేనికి ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ నాయకుడు రపా రపా అని నువ్వు చెప్పిన మాటల్ని ఆదర్శంగా తీసుకొని ఎంతో మందిని నరికి పెట్టాడు. ఆ నరికి పెట్టిన దాంట్లోని నేనేమన్నానంటే నరుక్కుంటూ పోయి అప్పా రపా అంటే ఇలాగే నరుక్కుంటూ పోతారు. కాబట్టి నేనేమో కోరానంటే ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వాళ్ళని కొంచెం దూరం పెట్టండి అని చెప్పి నేను చెప్తే నా కార్యకర్తలు నేను చెప్పుకుంటే దుమారం లేచింది ఎక్కడ వైఎస్ఆర్సీపీలో. అది లేదు, దుమారం లేకవలసింది టీడీపీలో. టీడీపీలో అందరూ బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ దుమారం లేచింది వైఎస్ఆర్సీపీలో. ఎందుకంటే హత్య గురించి ఎవరు ప్రశ్నించకూడదు, ఇక్కడ మాట్లాడకూడదు. మా కార్యకర్తల డిసిప్లిన్ గురించి మేము మాట్లాడుకుంటే నీకేంటి బాధ? సో నేను ఈరోజు చెప్తుంది ఏంటంటే నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకుని నా ఇల్లు నేను చక్కబెట్టుకుంటాను. వెంకట కృష్ణారావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమానికి ఇక్కడ వెళ్ళడం జరిగిందండి.
అన్న దించు. అచ్చారు కింద కట్టండి.
రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకి ఈరోజు వీల్ చైర్స్ ఇవ్వడం.